హలో అండి, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. This is Amani Nagaraju. ఇది చాలా హాట్ గురు వీడియో ఏంటంటే చింతపండు పులిహోర ఏ విధంగా చేయాలి అనేదండి. ముందుగా దానికోసం రైస్ ఉడకేసుకుని రైస్ వండుకుని ఒక బేషన్లో ఆరబెట్టుకోవాలి. దానికి ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం బండిలో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేయించుకుని పల్లీలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆరబెట్టుకున్న రైస్లో కొంచెం సాల్ట్ వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. దీనికోసం చింతపండు అనేది ముందుగా తీసుకుని ఒక నిమ్మకాయ సైజు అంతా లేదా మనకి టేస్ట్ తగ్గట్టు చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఉడకేసుకోవాలి. అది ఉడకేసిన చింతపండు గుజ్జు అండి. ఇప్పుడు దీన్ని రైస్లో వేసుకుని కలయబెట్టుకోవాలండి గరిటతో. ఇంకా ఇది గరిటతో కలయబెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అండ్ పచ్చిమిర్చి కూడా ఈ రైస్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలు ఇంకొంచెం ఆయిల్ కానీ లేకపోతే ఉన్న ఆయిల్తో కానీ మనం తాలింపులు వేసుకోవాలి ఆయిల్లో. అదే తాలింపులు అంటే జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు వేయించేసి తర్వాత ఎండుమిరగాయలు కూడా 4 రెమ్మలు 4 వేసి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని దాంట్లో కొంచెం పసుపు, ఎందుకంటే పులిహోరలో పసుపు ఇంపార్టెంట్ కదా, అది కూడా వేసుకుని వేయించేసుకుని ఇప్పుడు ఇది ఈ రైస్లో మనం పోసుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు దీన్ని గరిటతో కలియబెట్టేసుకుంటే మన చింతపండు పులిహోర ఈజీ అండ్ రెసిపీ అండి, చాలా టేస్టీ, నాకైతే చాలా ఇష్టం. రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ వేసుకోండి అబ్బా, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్.